Hi, hello, welcome to MAGUVA channel. 70 ఏళ్ల మహిళ పేరు sindhutai sapkal. పూణేకు చెందిన ఈమెకు 207 మంది అల్లుళ్ళు, 36 మంది కూతుళ్ళు, 1000 మందికి పైగా మనవళ్ళు, మనవరాళ్ళు ఉన్నారు. వాస్తవానికి వారంతా ఆమె సంతానం కాదు. ఆమె ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథ ఆశ్రమాల్లో పెరుగుతున్నవారు. నా అనేవారు లేక వీధుల్లో తిరుగుతున్న ఎందరినో ఆదరించింది, వసతి కల్పించారు ఆమె. ఈ అమ్మ కరుణతో బాల్యంలో బిచ్చమెత్తిన ఎందరో పెద్ద పెద్ద చదువులు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లుగా స్థిరపడ్డారు. కొందరు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఇంతమందికి పెద్ద దిక్కుగా మారిన ఈ అమ్మ గతమంతా కష్టాలమయమే. సింధుతాయికి 10వ ఏటే పెళ్ళయింది. 20 ఏళ్ళు వచ్చేసరికి ముగ్గురు అబ్బాయిలు పుట్టారు. ఆడపిల్ల కడుపులో ఉన్నప్పుడు భర్త వదిలేశాడు. దీంతో ఓ గుడిసెలో జీవనం వెల్లదీస్తూ ఆడపిల్లకు జన్మనిచ్చింది. రైల్లో పాటలు పాడుతూ ప్రయాణికులు ఇచ్చిన డబ్బుతో పిల్లల ఆకలి తీర్చేది. ఆ కష్టాలే ఆమెను రాటుదేల్చాయి. అమ్మాయిని హాస్టల్లో ఉంచి చదివించిన ఆమె తర్వాత అనాథ పిల్లలను చేరదీయడం మొదలుపెట్టింది. అలా 40 ఏళ్లలో 1400 మందికి పైగా అనాథలకు ఆమె సర్వస్వం అయింది. బాలురు, బాలికల కోసం వేరువేరుగా 4 అనాథ ఆశ్రమాలను sindhutai నడుపుతుంది. ఆవులను కూడా చేరదీసి సాకుతుంది. గత 10 ఏళ్లుగా ఆమె కూతురు చేదోడు వాదోడుగా నిలుస్తుంది. ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సాయం పొందని ఆమె దాతల ఆర్థిక సాయంతోనే అనాథుల జీవితాల్లో వెలుగు నింపుతుంది. 2010లో మహారాష్ట్ర ప్రభుత్వం సింధుతాయ్కు అహల్యాబాయ్ సల్కర్ అవార్డును అందించింది. వీళ్ళెవరూ అనాథలు కాదు, నా కుటుంబ సభ్యులే. నేను పడిన కష్టం మరెవరూ పడద్దు అని చెప్పి sindhutai వందలాది మంది అనాథులతో ప్రేమగా అమ్మ అని పిలిపించుకుంటుంది sindhutai sapkal.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.